ఆంధ్రప్రదేశ్ తీరంలో ఉన్న కేజీ బేసిన్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ చేసిన దోపిడీ, గ్యాస్ దోపిడీ, ఆ గ్యాస్ దోపిడీకి సహకరించిన రాజకీయ నాయకులు ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయనకు అత్యంత మద్దతుదారు రామోజీరావు కారణమని ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అక్కడ జరిగింది దోపిడీయేనని, గ్యాస్ దోపిడీ జరిగిందని ఢిల్లీ హైకోర్టు చాలా స్పష్టమైన తీర్పు ఇచ్చిందండి. ఈ ఈ తీర్పు రావడానికి చాలా చాలా సంవత్సరాలు పట్టింది. ఈ తీర్పులో చాలా చాలా మెలికలు తిరిగాయి. ఈ తీర్పు రిలయన్స్ని మద్దతు ఇవ్వటానికి యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ తదితరులు, ప్రణబ్ ముఖర్జీ తదితరులు ప్రయత్నించారు. తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా ప్రయత్నించారు. ఏదైనా ఇంకా వ్యవస్థల్లో నీతి నిజాయితీ బతికుంది. మరి ఇప్పుడు ఈ తీర్పును ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారో మనకు తెలియదు. కేజీ బేసిన్లో తవ్వకాలకు ఖర్చు పెట్టిన ఖర్చును అనేక రెట్లు పెంచి అందులో ప్రభుత్వం నుంచి ధనం స్వీకరించి మళ్ళీ ఆ వాటాలను కొన్ని బ్రిటిష్ పెట్రోలియంకి విక్రయించి అపారమైన లబ్ధి పొంది ఆ డబ్బును అమెరికాలో షేల్ గ్యాస్కు పెట్టుబడి పెట్టినట్లు చెప్పి విదేశాలకు తరలించి ఎన్నో ఎన్నో ఎన్నెన్నో రకాల లావాదేవీలు జరిగాయి. వీటి గురించి నేను వార్తాపత్రికలో బిజినెస్ ఎడిటర్, ఎకనామిక్స్ ఎడిటర్గా ఉన్నప్పుడు అనేక వ్యాసాలు, వార్తలు రాశాను. ఇప్పుడు ఈ ఢిల్లీ హైకోర్టు తీర్పు జరిగిన తర్వాత అవన్నీ నాకు గుర్తుకొస్తున్నాయి. జైపాల్ రెడ్డి అనే ఒక నిజాయితీ గల మంత్రిని, కేంద్ర మంత్రిని డాక్టర్ మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ ఆదేశాలతోటి పెట్రోలియం శాఖ నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖకు మార్చేసాడు, వారం పది రోజులు తిరగకుండా. అది రిలయన్స్ వాళ్ళకి ప్రభుత్వం మీద ఉన్న పట్టు. అదే రకమైన పట్టు ఇప్పుడు అదానీ కూడా నడిపిస్తున్నాడు. వీళ్ళేమి ఎన్డీఏ వాళ్ళు శుద్ధపూసలని నేను చెప్పట్లేదు. రిలయన్స్, అదానీ, అద్వా అదానీ అంబానీలు ఇప్పటికీ ప్రభుత్వంపై పట్టు ఉన్నది. అయితే ఢిల్లీ హైకోర్టు ఇంత అద్భుతమైన తీర్పు ఇవ్వటానికి ఏం కారణం మనకు తెలియదు. నిజానికి ఇంకా న్యాయ వ్యవస్థలో నిజం బతికే ఉందని మనం సంతోషించాలి. అంటే దీన్ని విపులంగా చెప్పడం ఇప్పుడు సాధ్యం కాదు, కానీ కొంచెం కొద్ది కొద్దిగా వివరాలను అందిస్తాను. ఇది ఈ వివరాలు అందించడానికి టైమ్స్ ఆఫ్ ఇండియా పత్రిక మీద నేను ఆధారపడ్డాను. రెండు వేల పదమూడులో O N G C raises alarm over losing gas to R I L K G D six block D six block D six block అనే చమురు క్షేత్రంలో గ్యాస్ను ఓఎన్జీసీ కేటాయించిన చమురు క్షేత్రంలో గ్యాస్ను రిలయన్స్ అక్రమంగా తోడేసుకుంటున్నది, అక్రమ తన వైపు మళ్లించేసుకుంటుందని ఓఎన్జీసీ అప్పుడు ఆందోళన వ్యక్తం చేసింది. అప్పుడు యూపీఏ ప్రభుత్వమే ఉంది. రెండు వేల పద్నాలుగు O N G C moves Delhi High Court which ask for independent study of O N G C claim. O N G C రెండు వేల పద్నాలుగులో ఢిల్లీ హైకోర్టును అభ్యర్థించింది. ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే ఓఎన్జీసీ చెప్పేది నిజమా కాదా అనేది ఒక ఇండిపెండెంట్ స్వతంత్ర ఏజెన్సీతోటి పరి విచారణ జరిపించండి అని, అధ్యయనం చేయించండి అని ఆదేశించింది. దానికోసం అమెరికాకు చెందిన కన్సల్టెంట్ డిఎండ్ఎంని నియమించారు. Whether gas pools block are interconnected, అంటే భూగర్భంలో సముద్ర గర్భంలో ఉండే గ్యాస్ నిల్వలు ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయా లేదా నిర్ధారించాల్సిందిగా డిఎండ్ఎం అనే కన్సల్టెన్సీని కోరారు. ఇక రెండు వేల పదిహేనులో D and M says that eleven billion cubic meters of gas migrated from O N G C block to R I L's field. D and M ఏం చెప్పిందంటే రెండు వేల పదిహేనులో పదకొండు బిలియన్ క్యూబిక్ మీటర్లు, పదకొండు బిలియన్ అంటే వంద బిలియన్ అంటే వంద కోట్లు, పదకొండు వందల కోట్ల ఘనపు మీటర్ల గ్యాస్ ఓఎన్జీసీ బ్లాక్ నుంచి రిలయన్స్ ఇండస్ట్రీస్ బ్లాక్లోకి వెళ్ళిపోయింది, మైగ్రేట్ అయ్యింది అని తీర్పు ఇది ఇచ్చిందండి, నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక పూర్తి వివరాలు సంపాదించడానికి నేను చాలా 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 ప్రయత్నించాను, కానీ నాకు ఆ వివరాలు అందలేదు. అప్పుడు పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి, నాకున్న అవగాహనను బట్టి నేను కొన్ని వార్తలు రాసేవాడిని. Oil ministry appoints former Delhi H C J A P Shah to recommend course of action. ఈ నివేదికపై ఎటువంటి చర్య తీసుకోవాలో నిర్ణయించాల్సినందుకు ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఏపీ షాను చమురు శాఖ నియమించింది. షా ప్యా రెండు వేల పదహారులో Shah panel report says that reliable Reliance R I L liable to pay O N G C. అంటే ఏపీ షా కమిషన్ ఏం చెప్పిందంటే ప్యానల్ ఈ గ్యాస్ అటు వెళ్ళిన మాట నిజమే, రిలయన్స్ వాళ్ళు తీసేసుకున్న మాట నిజమే, దానిపై తగిన చెల్లింపులు రిలయన్స్ ఇండస్ట్రీస్ చేయాల్సి ఉంటుంది ఓఎన్జీసీకి అని చెప్పింది. అంటే తర్వాత ఏం జరిగిందో చూడండి, magic. Oil ministry demands one point five five billion at as cost of gas, one seventy five million towards revised profit petroleum from R I L which initiates arbitration in London. అంటే చమురు శాఖ ఏం చెప్పిందంటే ఒకటి పాయింట్ ఐదు అంటే నూట యాభై ఐదు కోట్ల డాలర్ల నూట యాభై ఐదు కోట్ల డాలర్ల మొత్తాన్ని ఆ గ్యాస్ తరలిపోయిందని, అలాగే నూట డెబ్భై ఐదు మిలియన్ డాలర్లు లాభంగా వచ్చిందని, అందువల్ల ఈ మొత్తాన్ని ఓఎన్జీసీకి చెల్లించాలని ఆయిల్ మినిస్టర్ చమురు శాఖ ఆదేశించింది. కానీ ఈ మాట వినకుండా రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏం చేసింది, లండన్లో ఆర్బిట్రేషన్కి వెళ్ళిందండి. అగ్రిమెంట్ కుదిర్చేటప్పుడు ప్రభుత్వ రంగము ప్రైవేటు రంగము అగ్రిమెంట్లు కుదిర్చేటప్పుడు always agreements are loaded in favour of private companies, in favour of corporates. ఇది యూపీఏ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని కదండి, అన్ని ప్రభుత్వాలు ఇదే రకమైన వైఖరి అనుభవిస్తున్నాయి. అంటే ఇన్ఫార్మ్డ్ పబ్లిక్ ఒపీనియన్ బిల్డప్ చేసే వ్యవస్థ లేకపోవటము, సమాచారం ప్రజలకు పూర్తిగా తెలియకపోవటం, అక్కడక్కడ చెదురుమదురుగా ఈఏఎస్ శర్మ గారు లేకపోతే జైపాల్ రెడ్డి గారు ఇలాంటి వారు కొంతమంది కృషి చేశారు. రాజశేఖర రెడ్డి గారు కూడా కొంత కృషి చేశారు. అందువల్లనే ఆయన అకాల మరణం చెందారని భావించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది చాలా అశాస్త్రీయమైన విశ్వాసం అనుకోండి, దాని జోలికి మనం పోవద్దు. ఇదేంటంటే ఏమైంది చూద్దాం. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో arbitration tribunal rules in favour of R I L. అంటే ఎంత రెండు వేల పదమూడు నుంచి భారతదేశ వ్యవస్థలు అంటే ప్రభుత్వము, సూపర్ ఢిల్లీ high court, U S consultant, వీళ్ళ ఆయిల్ మినిస్ట్రీ, వీళ్ళన్ని నిర్ణయాలకు భిన్నంగా tribunal rules in favour of ఇవన్నీ మొదటివన్నీ రిలయన్స్కి వ్యతిరేకంగా ఉన్నాయి. ఈ ట్రిబ్యునల్ వరకు వచ్చేటప్పుడు, అంతర్జాతీయ ట్రిబ్యునల్ వచ్చేటప్పుడు రిలయన్స్కి అనుకూలంగా వచ్చేసిందండి. బ్రిటిష్ పెట్రోలియంకి ఇప్పటికే గ్యాస్ థర్టీ పర్సెంట్ గ్యాస్ వాటా కేజీ బేసిన్లో వాటా విక్రయించేశారు. మరి అందులో ఏం జరిగిందో మనకు తెలియదు. We no way we can understand those international accords and ఇవి అవి దాని గురించి పూర్తి సమాచారం రాదు. ప్రజలు మనకి we are kept under dark. అంటే all resources belongs to people అని ఢిల్లీ సుప్రీంకోర్టు చాలా తీర్పు చెప్పిందండి. ఈ కేజీ బేసిన్ వివాదంలోనే ఈ అంతా ప్రకృతి వనరులన్నీ ప్రజలకు చెందినవి, దాన్ని కేటాయించడంలోనూ జాగ్రత్తగా ఉంచడంలోనూ ప్రభుత్వం జాగ్రత్త వహించాలి అని ఒక ఇది సుభాషితం వల్లించింది. కానీ it it has not initiated protect the interest of the people. Arbitration tribunal rules in favour of R I L rejects government claim of unfair enrichment. అసాధారణ లబ్ధి రిలయన్స్కి అందిందని ఈ ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ అంగీకరించలేదండి. అసాధారణ లబ్ధి పొందలేదు అని వాళ్ళు తీర్పు చెప్పేశారు.
Oil ministry challenges arbitration awarded in Delhi High Court. అప్పుడు ఆ arbitration, international arbitration award Delhi హైకోర్టులో చమురు శాఖ సవాలు చేసింది. Which upholds the award, rejects the charges of fraud. Delhi High Court అప్పట్లో ఢిల్లీ హైకోర్టు తన విజ్ఞతను ఉపయోగించి ఏం చెప్పింది? ఈ ట్రిబ్యునల్ చెప్పిన మాటే కరెక్ట్ కాబట్టి దాంట్లో మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం లేదు. అంటే ఎన్ని వేల కోట్ల లక్షల కోట్ల లా ఇది ప్రయోజనం ఆ రిలయన్స్ చెందుతుంది చూడండి. May May twenty three two thousand twenty three government files appeal in H C against single judge bench. అంటే ఈ ఢిల్లీ హైకోర్టులో సింగిల్ బెంచ్ జడ్జి తీర్పిచ్చారు. ఆ తీర్పు మీద ఇరవై మూడు మే నెలలో ప్రభుత్వము, ఇప్పుడు ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వము సింగిల్ జడ్జి బెంచ్ మీద మళ్ళీ హెచ్సికి ధర్మాసనానికి నివేదించింది. ఇప్పుడు ధర్మాసనం ఇచ్చిన తీర్పు సెన్సేషనల్ తీర్పు అండి. Delhi High Court rules against R I L అంటే Reliance Industries in one point seven billion gas dispute with government. Unjust en enrichment by extracting from O N G C blocks. O N G C చమురు క్షేత్రాల నుంచి అక్రమంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ గ్యాస్ తీసుకుని అసాధారణ లబ్ధి పొందిందని ఢిల్లీ హైకోర్టు బెంచి అభిప్రాయపడింది. అంటే దీన్ని మళ్ళీ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తారు, మళ్ళీ తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. The bench of justices Rekha Palli and Saurabh Banerjee quashed the an international arbitration tribunal's ruling rejecting the government's claim and overturned Justice Anup Jairam's Bhambhani verdict upholding the arbitra arbitral award in favour of Reliance. అంటే ఆ జస్టిస్ అనూప్ జయరామ్ భంబానీ ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ బెంచి రేఖాపల్లి, గౌరవ న్యాయమూర్తులు రేఖాపల్లి, సౌరభ్ బెనర్జీ ఆ తీర్పును కొట్టేశారు. సింగిల్ జడ్జి రెండు వేల ఇరవై మూడు మే తొమ్మిదిన ఈ తీర్పు ఇచ్చారండి. And arbitration award passed by the arbitral tribunal. రెండు వేల పద్దెనిమిదిలో ట్రిబ్యునల్ తన అవార్డు ఇచ్చింది. ఇది అంటే కొన్ని విషయాలు మనం తలుచుకుంటే చాలా ఆశ్చర్యం వేస్తుందండి. ఇప్పుడు రిలై కేజీ బేసిన్లో గ్యాస్ తవ్వకంలోనే చాలా అక్రమాలు జరిగాయి, అందులో అయితే ఎటువంటి సందేహం లేదండి. అంటే దాన్ని తవ్వకానికి ఉపయోగించే ఖర్చు చేసిన మొత్తాన్ని రిలయన్స్ చాలా ఎక్కువ చేసి చూపించింది అనేది అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలు కాకుండా థర్టీ పర్సెంట్ బ్రిటిష్ పెట్రోలియంకి అమ్మేసుకునే అసాధారణ లాభాలు పొందాయనే విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలు నిజానిజాలను మనము వాటిని నిజానిజాలు నిర్ధారించే శక్తి సామర్థ్యాలు ఒక వ్యక్తిగా నాకు లేవు. కానీ ఖచ్చితంగా కోర్టులు కోర్టుల్లో వివాదాలు ఇలా సాగటం అనేది ఇంకా భారతదేశంలో ఇంకా వ్యవస్థలు జీవించే ఉన్నాయి. ఇంకా పూర్తిగా ప్రభుత్వం మీద కార్పొరేట్ల పట్టు బిగేయలేదని మనం భావించవచ్చు.
అంటే ఈ విషయం మీద చాలా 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 విషయాలు రాయటం వల్ల అవన్నీ నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. ఏది ఏమైనా ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఒక్కసారి పరిష్కారమయ్యే ఇష్యూ కాదు. అలాగే కార్పొరేట్ సంస్థలు తమ పోరాటాన్ని ఏదో ఒక కోర్టు ఇలా తీర్పిచ్చిందో ఒక ధర్మాసనం అలా తీర్పిచ్చిందో వదిలేసేవాళ్ళు కాదు. వాళ్ళకి చాలా అంటే డీప్ పాకెట్స్ అంటాం కదా, అపారమైన ధనబలం ఉంటుంది. అలాగే బ్యాటరీ ఆఫ్ లాయర్స్ విపరీతంగా ఉపయోగిస్తారు. మనం చంద్రబాబు గారి కేసు అప్పుడు చూసాం కదా, క్రియల్ స్కిల్ కుంభకోణం కేసులో చాలా క్లియర్ కట్గా దొరికిపోయినా కానీ ఆయన ఇంకా కోర్టుల్లో తిరుపుతున్నాడు. కోర్టులో ఆయనకు శిక్ష వేస్తాయో వేయో మనకు తెలియదు. అలాగే ఐఎంజీ భరత్ కేసులో కూడా అదే కదా, ఆయనకి ఆయన డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఆయన ప్రభుత్వం కారణమైతే ఆయనకేమి ఇంత ఆయన మీద అడ్వర్స్ కామెంట్ కూడా లేకుండా తీర్పు బయటకు వస్తే ఆ భూమి మళ్ళీ ప్రభుత్వానికి చెందింది చెందిపోయింది కాబట్టి వివాదమే లేదన్నట్టుగా ఉన్నది. మరి ఈ ఏం చేసి ఈ కేసులు ఏం చేస్తారో, రిలయన్స్ దగ్గర ఏమన్నా నష్టపరిహారం ఇప్పిస్తారా లేదా అన్నది ఓన్లీ టైం will tell.